హాయ్ ఫాలోవర్స్ అందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీ అందరికీ తెలుసు, ఈరోజు మనం కలవారి కోడలు కనకమహాలక్ష్మి సీరియల్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు ఆర్టిస్టులు అందరూ ఏం చేస్తున్నారు, ఏంటి అనేది మొత్తం క్లుప్తంగా చూద్దామండి. అసలు పోటా పోటీగా నటిస్తున్నారని క్యాప్షన్ పెట్టాం కదా, అది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మొత్తం చూద్దాం. మొదటగా మీరు ఇక్కడ ఏమి జరుగుతుంది అంటే అది వ్రతమా లేదంటే ఏంటి, ఏం ఫంక్షన్ జరుగుతుంది అనేది మీరు మొత్తం చూసి కింద కామెంట్ రూపంలో కామెంట్లో పెట్టండి. ఇది నిజంగా మీరు ఈ ఎండింగ్ వరకు చూస్తే ఎండింగ్ లోపల మీకు ఏం వ్రతం అనేది అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోయినా మీరు జీ తెలుగులో ఈ సీరియల్ బాగా చూస్తున్నారు కాబట్టి, దీన్ని బాగా ఆదరిస్తున్నారు కాబట్టి అక్కడ చూసైనా సరే మీరు ఇక్కడ కామెంట్ రూపంలో కింద పెట్టొచ్చు ఏం జరుగుతుంది ఇక్కడ అనేది. అది తర్వాత చూడండి, అందరూ ఆర్టిస్టులు అందరూ ఎలా ఉన్నారో వాళ్ళందరికీ సీను వివరిస్తున్నారు. దాని తర్వాత వాళ్ళు ఎలా నటిస్తారనేది మీకు తెలిసిపోతుంది. అదిగో పంతులు గారు లేచి వచ్చారు. అది ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది మొత్తం మీరు ఈ సీన్ మొత్తం చూస్తే మీకు తెలిసిపోతుంది అనమాట. ఇదొక కానీ సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం కాదు. మీరు ఎవరైనా సరే కింద సత్యనారాయణ స్వామి వ్రతం అని పెట్టాలనుకున్నా కూడా ఇది సత్యనారాయణ స్వామి వ్రతం కాదు. కాబట్టి ఏం వ్రతము లేదంటే ఏదన్నా వేరే ఫంక్షనా లేదంటే ఏంటి అనేది మీరు కింద కామెంట్ రూపంలో పెట్టండి. చూద్దాం ఎవరు బాగా ఎక్కువ ఫాలో అవుతున్నారు అనేది మనకి తెలిసిపోతుంది అనమాట. అందువల్ల అది చూసి పెట్టండి మీరు. ఆ తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటనేది చూద్దాం మనం. చాలా సీరియస్గా జరుగుతుంది సీను. దీని తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చూద్దాం మనం. అదిగోండి నా భార్య క్యారెక్టరు ముందుకెళ్ళింది. ఆ తర్వాత చూడండి, ఇదిగోండి ఇవన్నీ బిందెలు. ఈ బిందెలన్నిటిలో కొన్ని వస్తువులు ఉంటాయి. అవి ఏంటి అనేది కూడా మీరు చూసి కామెంట్ రూపంలో చెప్పండి. ఒక మొత్తం ఇదంతా చూసి పైన అదిగోండి అమ్మవారి విగ్రహం. ఈ విగ్రహం చూస్తే కూడా మీరు ఏంటనేది చెప్పలేరు. ఎందుకంటే అమ్మవారి విగ్రహం ఏ పూజ జరిగినా ఎలాంటి జరిగినా కూడా మ్యాక్సిమం ఎక్కువ అమ్మవారియే పెడతారు. కాబట్టి మీరు మొత్తం ఎపిసోడ్ అంతా చూసి, లేదంటే జీ తెలుగు ఎపిసోడ్ చూసి, కలవారి కోడలు కనకమహాలక్ష్మి చూసి చెప్పొచ్చు. ఇదిగోండి మా ప్రాంప్టర్ గారు డైలాగు సీన్ వివరిస్తున్నారు. ఆ సీన్ ఏంటి ఏంటి అనేది చెప్తున్నారు అనమాట. దాన్ని బట్టి మేమందరం యాక్ట్ చేస్తూ ఉంటాము. అందరూ చూడండి ఎంత సిన్సియర్గా చూడండి ఆమె కూడా. ఆ తర్వాత ఇదిగోండి కెమెరా, మన పెద్ద శంకర్ గారు కెమెరాలో మమ్మల్ని అందరినీ బంధిస్తున్నారు.
బంధించి మీకు టీవీలో వచ్చేలాగా డైరెక్టర్ గారు కెమెరామెన్ గారికి ఏదో చెప్తున్నారు, అది వింటున్నారు. తర్వాత మాకు సీన్ అయ్యి మేము రిలాక్స్ అయ్యాం అనమాట. రిలాక్స్ అయిన తర్వాత ఇది ఇలా పక్కకి వచ్చాం అనమాట మేము. కొంతమందికి అంటే ఈరోజు షూటింగ్ అయిపోయినట్టుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. మాకు ఇంకా అవ్వలేదు, అందుకే నేను హుషారుగా డ్యాన్స్ చేస్తున్నాను. నాకు ఇంకా షూటింగ్ ఉందన్నమాట ఈరోజు, అందు గురించి అని చెప్పని నేను హుషారుగా. ఇదిగోండి మా హీరో మదర్ క్యారెక్టరు ఈమెకు అయిపోయింది, ఆమె వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఆమె కూడా డ్యాన్స్ చేస్తున్నారు. అది ఇలా హ్యాపీ హ్యాపీగా కలవారి కోళ్ళ కనకమహాలక్ష్మి సీరియల్ అంటే ఇంత హ్యాపీగా ఇంత జాలీగా నడుస్తుండిద్ది అనమాట ఈ సీరియల్. మీ అసలు ఈ సీరియల్ షూటింగ్కి వెళ్తే అసలు షూటింగ్ చేసిన ఫీలింగే కలగదు మనకి. వాళ్ళిద్దరు ఏదో చెప్తున్నారు, చారు గారు తర్వాత హీరో మదర్ గారు వాళ్ళిద్దరూ ఏదో చెప్తున్నారు మనకి. అది పెడితే బాగుండదని చెప్పి నేను మ్యూట్ చేశాను. నన్ను కూడా అడుగుతున్నారు ఎవరున్నారంటే ఇటు సైడ్ కెమెరా తీస్తుంది సత్తి. సత్తి అంటే తెలుసు మీకు, పండు క్యారెక్టర్ అనమాట. ఒక మంచి పనోడు, అలాంటి అంత మంచి క్యారెక్టర్ అతనిది. అదిగోండి పండు, అతను షూట్ చేసి పెట్టాడు అనమాట నాకు ఈరోజు. అందుకని నేనున్న సీన్లు తీయగలను, నేను స్క్రీన్లో కనపడగలిగాను. లేదంటే కొన్ని కొన్నిసార్లు నేను స్క్రీన్లో కనపడేవాడిని కాదు కదా. అది మ్యాటరు. ఎవరైనా NAVADURGA channel కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి విషయాలు మీకు షూటింగ్ విషయాలు తెలియచేస్తాను. అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.